హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు చెప్పండి. నేను మహబూబ్ నగర్కి వచ్చినాను కదా, మన పాలమూరులో ఫేమస్ అయిన పిల్లల మర్రి గురించి నేను ఈరోజు మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. యాక్చువల్గా ఇంతకు ముందు పిల్లల మర్రి వేరేలాగా ఉండే, ఇప్పుడు పిల్లల మర్రి వేరేలాగా ఉందన్నమాట. ఆ ట్రీస్కి మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఇప్పుడు కొద్దిగా చేంజ్ చేశారనమాట. ఇది మా మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచి, మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఉందన్నమాట. మేము చిన్నప్పుడు ఎక్కువ ఇంకా హాలిడేస్కి వచ్చినప్పుడు పిల్లల మరికి ఇంకా ఫుడ్ అలా తీసుకొని ఇక్కడికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఇది యాక్చువల్గా ఈ ట్రీ 700 ఇయర్స్ బ్యాక్ ట్రీ అనమాట. నేను ఇందాక ఫోటోలో ఇక్కడ అప్లోడ్ చేశాను కదా, అదే ట్రీ అనమాట. అంతకుముందు అలా ఉండే అనమాట, గ్రీనరీతో మంచి ఆకులతో అలా ఉండే. ఇప్పుడు మాత్రం ఫుల్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనమాట ట్రీస్కి. అప్పుడు ఇప్పుడు ఆ ట్రీస్ని ఎవరు టచ్ చేయకుండా చేస్తుండే. ఇంతకుముందు మేము ఆ చెట్ల పైన ఎక్కి మంచిగా ఇట్లా స్వింగ్ లాగా ఊగుతుండే, మంచి చాలా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఆ ట్రీస్ని టచ్ కూడా చేయనీయట్లేదు, దాని ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పేసి. ఇది ఒక ట్రీ అన్నమాట. ఒక్క చిన్న చెట్టు దాని కొమ్మలతోటి మొత్తం ఒక 4 కిలోమీటర్స్ వరకు మొత్తం చెట్టు అంతా అలా వచ్చేసింది అనమాట. ఒక్కటే చెట్టు అంత పెద్దగా అయిపోయింది అనమాట. అది 400 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇది మొత్తము ఇట్లా మొత్తం మన ఇండియాలోనే ఫేమస్ అన్నమాట ఈ చెట్టు, ఈ పిల్లల మర్రి చెట్టు అనేది. మన హైదరాబాద్లో సంజీవ పార్క్ ఇలాంటివి ఎలా ఫేమస్, మన మహబూబ్ నగర్లో కూడా ఈ పిల్లల మర్రి అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇది చూస్తారనమాట. ఇంతకు ముందు చాలా బాగుండే, ఇప్పుడు దాని ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఇలా అయిపోయింది అనమాట. అలాగే ఇక్కడ జూ టైప్లో, అంటే జూ అంటే జూ కాదు, నార్మల్గా బర్డ్స్, యానిమల్స్, క్రొకడైల్స్ ఇవి ఇవి ఉంటాయి అన్నమాట. అది ఉంది. ప్లస్ ఇంకా అలాగే ఫిషెస్ the aquarium కూడా ఉందన్నమాట. నెక్స్ట్ డీర్ పార్క్ అని ఉంటది అనమాట. డీర్స్ ఉంటాయి మొత్తము. బోటింగ్ కూడా ఉండే అనమాట. బోటింగ్ ఏంటంటే రైనీ సీజన్లో ఉంటది అనమాట. సమ్మర్లో వాటర్ తక్కువ కదా, ఇంకా ఇలానే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఈ పిల్లల మర్రిలో 2 సమాధులు ఉంటాయన్నమాట. అది దాన్నే ముస్లిమ్స్వి అన్నమాట. అవి దర్గాలాగా వాళ్ళు చాలా పూజలు చేస్తారనమాట. అది ఒక జమాల్ హుసేన్, కమాల్ హుసేన్ అని ఇద్దరు ఉంటారనమాట. వాళ్ళిద్దరు చనిపోయినవి బాడీస్ ఉంటాయన్నమాట. అక్కడ ముస్లిమ్స్ అందరూ వచ్చి దర్గాలో పూజలు చేసుకుంటారనమాట. అక్కడ చెట్టు కింద ఉంటదన్నమాట. ఈ చెట్టు కిందనే అక్కడనే ఇంకా అందరూ భోజనాలు చేయడము, అంటే నార్మల్గా మనము కార్తీక మాసంలో అట్లా వన భోజనాలు ఎట్లా చేస్తారో అందరు అట్లా ఫుడ్ తెచ్చుకొని తింటూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తది ఎప్పుడో ఒకసారి అలా తినడము. అలాగే మీకు అందరికీ ఈ స్టోరీ కూడా చెప్పాలా వద్దా అనేది మీరు చెప్తే నేను నెక్స్ట్ వీడియోలో నేను ఈ దాని గురించి మొత్తం వీడియో అంతా స్టోరీ తీసి పెడతాను. వాళ్ళిద్దరి గురించి, ఎందుకు వాళ్ళిద్దరు బాడీస్ అక్కడనే పెట్టారు ఏంటి అనేది కూడా మీరు నాకు ఈ వీడియో కింద కమెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి నేను కనుక్కొని నేను మీ అందరికీ కూడా నేను చెప్తాను. నాకు కూడా అంత తెలియదు, నేను కూడా కనుక్కొని చెప్తాను మీ అందరికీ.
అయితే ఇంకా నార్మల్‌గా చెట్లతో పాటు ఇది తర్వాత తర్వాత స్టార్ట్ చేశారనమాట. ఈ బర్డ్స్‌ది ఇదంతా చూడ్డానికి తర్వాత తర్వాత స్టార్ట్ చేసి, ముందు ఇదంతా ఉండేది కాదనమాట. ఓన్లీ ఆ చెట్లు, అదంతా ఒక ఫారెస్ట్ లాగా అన్నమాట. అక్కడ డీర్స్ అలానే ఉండే అన్నమాట. తర్వాత ఇది స్టార్ట్ చేశారనమాట. ఇంకా కొంచెం ఫోటో షూట్స్ కోసం అవన్నీ కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టారు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. నేను మంచి వర్కింగ్ డేలో వెళ్ళాను కాబట్టి అస్సలకి రష్ లేరు. కానీ నార్మల్ సండేస్ హాలిడేస్ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటదన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి అలా చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇదే అన్నమాట మెయిన్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇగో చెట్టు అనేది అలా ఉండే అన్నమాట. దానికి అన్ని కొమ్మలు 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 వచ్చేసి ఆ కొమ్మలే మళ్ళా భూమిలోకి వెళ్ళి వేర్లలాగా అయ్యి అట్లా ఒక 3.5 కిలోమీటర్స్ అంత చెట్టు పెరిగిపోయింది అనమాట. ఒకటే చెట్టు అంత అంత పెద్దగా అయిపోయిందనమాట మొత్తం ఈ పిల్లల మర్రి. ఇదే చెట్టు అనమాట మొత్తం చూడండి. ఇప్పుడు ఇలా అయిపోయింది కానీ ఇంతకు ముందు ఇలా ఉండేది కాదు. ఫుల్ గ్రీనరీగా ఉండేది. ఆ చెట్ల పైన మేము కూర్చునే వాళ్ళం, ఫోటో దిగేవాళ్ళం. చిన్నప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఇంకా మొత్తం ఫెన్సింగ్ వేసి దాన్ని అస్సలకి టచ్ చేయకుండా చేశారనమాట. కొన్ని ఎక్స్ట్రావి యాడ్ చేశారనమాట. ఇక్కడ ఈ బుద్ధుడు కానీ ఇవన్నీ కొన్ని ఎక్స్ట్రావి యాడ్ చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫిషెస్ది కూడా ఉండే కదా అక్వేరియం, అది కూడా తర్వాత తర్వాత పెట్టారనమాట. అంతకుముందు అవన్నీ లేకుండే అనమాట. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంకా దీనిలో అయితే ఇంతవరకు అయితే డెవలప్మెంట్ లేదు. మళ్ళీ ఏం చేస్తారో ముందు ముందు చూడాలి. అలాగే దీనికి కరెక్ట్ ఆపోజిట్ లో మ్యూజియం ఉంటదన్నమాట. మొత్తం ఇక్కడ అన్ని మ్యూజియంలో రాజులు యూజ్ చేసినవి అవన్నీ కలిపి మ్యూజియం ఉంటది. అలాగే దాని పక్కకి టెంపుల్ కూడా ఉంటది అనమాట. రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు పాత కాలం నుంచి ఉందన్నమాట ఆ టెంపుల్. ఖచ్చితంగా మీరు ఈ పిల్లల మర్రికి వచ్చినప్పుడు ఆ టెంపుల్ ని, ఆ మ్యూజియం ని, ఆ ఫిష్ అక్వేరియం ని, డీర్ పార్క్ ని ఇవన్నీ చూడండి. ఇప్పుడు మంచిగా ఇట్లా మెడిటేషన్ the space, మా తనిష్క చూడండి, మీ అందరికి అది మెడిటేషన్ షెడ్ అని చెప్పేసి కూర్చొని చూపిస్తుంది మెడిటేషన్ ఎట్లా చేయాలని చెప్పేసి. ఆఫే కూర్చొని చూపిస్తుంది చెత్త ఉందని చెప్పేసి. అయితే ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. ఒక పెద్ద గ్రూపు అలా ఉంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఈ పిల్లల మర్రిలో మంచి గేమ్స్, మనం ఏమైనా షటిల్ అలాంటివి తీసుకొని వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సింగిల్ గా ఇద్దరు అలా వస్తే అంత ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు అనమాట. మా తనిష్క అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది అనమాట. మేము ఒక 2 అవర్స్ పోయినాం కానీ చాలా ఎంజాయ్ చేసింది. నేను కూడా కొద్దిసేపు ఇలా స్వింగ్ తోటి ఎంజాయ్ చేశాను అనమాట. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఊగాను అనమాట. మళ్ళీ ఇప్పుడే కొద్దిసేపు అలా ఊగాలనిపించింది, ఇంక ఊగాను అనమాట. నేను ఇందాక మ్యూజియం అని చెప్పాను కదా, ఇదే అనమాట. నేను యాక్చువల్ మేము వెళ్ళిన టైంకి మ్యూజియం క్లోజ్ అయిపోయింది. జస్ట్ బయట నుంచే తీసాను అనమాట. చూడండి, అవన్నీ రాతితో చేసిన విగ్రహాలు అనమాట మొత్తము. అవి మిషన్స్ అవన్నీ నెక్స్ట్ ఇది టెంపుల్ అన్నమాట. ఇదే శివాలయము. రామలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. టెంపుల్ చాలా బాగుంటది అనమాట. నేను మీకు బయట నుంచే చూపిస్తున్నాను. అంటే టెంపుల్ లోపలికి వెళ్ళకుండా జస్ట్ దగ్గర వరకు వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇక్కడ లింగాలు అవన్నీ ఉన్నాయన్నమాట. నాగులకి అన్ని. అక్కడ దగ్గర ఊరు ఉంటదన్నమాట. ఆ ఊర్లో వాళ్ళందరూ ఇక్కడ టెంపుల్కి వస్తూ ఉంటారు అనమాట. ఇంతకు ముందు ఏ డే అయినా చాలా రష్ ఉండేదన్నమాట. ఇప్పుడు చాలా తగ్గిపోయింది అనమాట. దానికి ఇన్ఫెక్షన్ రావడం వల్ల కొన్ని రోజులు క్లోజ్ చేసిండ్రు అలా. Thank you, thank you so much. అలాగే వీడియో ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. Thank you.